వాళ్ళ దగ్గర అంత టెక్నాలజీ ఉంది. మరి బైబిల్ సైన్స్కి విరుద్ధం కదా, ఇవన్నీ వాళ్ళకి తెలియదు కదా. ఆ తర్వాత మరొక ఆణిముత్యాన్ని ఆయన వెల్లడి చేశారు. ఓనాను అనేవాడి గురించి చెప్పా కదా ఇంతకుముందు వీడియోలో. చెప్తూ అక్కడ ఈ బైబిల్ దేవుడు ఓనాన్ని చంపడానికి గల కారణం ఏంటంటే, వాడు ఆ వదిన్ని, వాళ్ళ వదిన్ని అనుభవించి శారీరకంగా కోరిక తీర్చుకుని పిల్లల్ని పుట్టకుండా రేతస్ నేల విడిచాడు. అది తప్పు, దానికోసం చంపాడు. కానీ నిజంగా అసలు వదినితో కలిసి పిల్లల్ని పుట్టించడం అనేది అది చాలా అనాగరికమైనటువంటి ఆచారం, అది బైబిల్ దేవుడు పెట్టింది కాదు అని చెప్పారు. ఇందులో మనం రెండు విషయాలు చూడాలి. ఒకటి, నిజంగా అది అంత అనాగరికమైనటువంటి ఆచారం అని చెప్పి ఆయనే చెప్పారు కనుక, మరి అట్లాంటి అనాగరికమైనటువంటి ఆచారాన్ని బైబిల్ దేవుడు ఎందుకు సమర్థించాడు? ఇప్పుడు ఆ పని చెయ్యకపోతే వచ్చి చంపేశాడంటే దాన్ని సమర్థించినట్లే కదా. ఒకటి, అసలు ఈయన బైబిల్ చదవలేదు అనేది ఇప్పుడు మూడో పాయింట్. ఇప్పుడు మూడోసారి రుజువు చేయబోతున్నాను. బైబిల్ గురించి ఈయనకేం తెలియదు.